హాయ్ అండి, ఈరోజు వీడియోలో హ్యాండ్స్ దగ్గర ఎక్కడా కూడా ముడతలు రాకుండా ఉండాలంటే బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తున్నాను. డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో పోస్ట్ చేస్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు వచ్చేసి నేనైతే ఖచ్చితంగా నా దగ్గర ఇలాగ కరువు స్కేలు, స్ట్రేట్గా ఉన్న స్కేలు, అదేవిధంగా ఎల్ స్కేలు, టేపు, మార్కర్ ఇవన్నీ ఉంటేనే మనకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఇష్టం వచ్చినట్టు మనం గీస్తే మాత్రం అది ఒకరికి సెట్ అవుతుంది, ఇంకొకరికి సెట్ కాదు. సో నేను చెప్పిన మెథడ్లో కట్ చేస్తే ఎవరికైనా సెట్ అయిపోతుంది. ఇది వచ్చేసి పెద్ద బార్డర్ ఉంది, ఇక్కడ ఒక వన్ సైడ్ చిన్న బార్డర్ ఉంది. సో ఈ పెద్ద బార్డర్ వచ్చేసి మన హ్యాండ్స్ కింద తీసుకోవాలి. అయితే మన ఆది బ్లౌజ్ ఇచ్చారండి. ఆది బ్లౌజ్ నుంచి హ్యాండ్ హైట్ అనేది తీసుకోవాలి. ఒక వన్ ఇంచ్ అయితే పెంచమన్నారు. ఇది మరీ షార్ట్ గా ఉందంట, ఒక వన్ ఇంచ్ అయితే పెంచమన్నారు. సో ఎక్కడ పెంచాలి, ఎక్కడ తగ్గించాలి అనేది నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నానండి. ఐరన్ చేసుకున్న తర్వాత ఇలాగా కోరాస్ అనేవి నా వైపుకి కాకుండా ఆపోజిట్ లో పెట్టుకుని ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేసుకున్నాను. చూడండి, అయితే ఇలా ఫోల్డ్ చేసి కట్ చేసామనుకోండి, మనకి ఒకటే హ్యాండ్ కట్ అవుతుంది. ఎందుకంటే ఇది హాఫ్ ఫోల్డింగ్ లో ఉంది. మనం ఇంకొక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇలా ఇంకొక ఫోల్డింగ్ చేసుకుంటే మనకి డబల్ ఫోల్డింగ్ వస్తుందండి. డబల్ అంటే మొత్తం నాలుగు లేయర్ ఫోల్డింగ్ వస్తుంది. టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ అయిపోతాయి. హ్యాండ్స్ ఒకేసారి కట్ చేసుకోవాలి, టూ హ్యాండ్స్ కూడా. ఒక హ్యాండ్ ఒకసారి, ఒక హ్యాండ్ ఇంకోసారి కట్ చేసుకోకూడదు. అయితే ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా నీట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్ గా ఒక మార్కింగ్ వేసుకోండి. అయితే మనకి బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. అందుకు నేనైతే ఒక హాఫ్ ఇంచు తిప్పుకుంటానికి, వన్ ఇంచు హైట్ పెంచడానికి పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇలా నీట్ గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనం హైట్ అనేది ఇక్కడి నుంచి తీసుకోవాలి, ఇక్కడి నుంచి తీసుకోకూడదు. ఎందుకంటే మనం హైట్ ఇక్కడ పెంచాం కదా, సో కాబట్టి ఇక్కడి నుంచి మాత్రమే తీసుకోవాలి. ఇలాగా ఇలా తీసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, షోల్డర్ దగ్గర వస్తుంది కావాల్సినంత ఖర్చు, ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు చంక డౌన్, ఏ సైజు వాళ్ళకైనా ఏ మోడల్కైనా సరే చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ ని బేస్ చేసుకుని ఉంటుంది మన మెథడ్ అనేది. ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టుంది కదా, ఈ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు మనకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలాగా ఇలా పట్టేసుకుని ఇలా క్రాస్ గా చెక్ చేసుకోవాలి. నాకు ఏడు మీద మూడు గీతలు వచ్చింది, అంటే ఏడు పావు. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే ఏడు, ఏడు పావు, ఏడున్నర, ఏడు ముప్పావు ఎంత వచ్చినా మనం మూడు ఇంచులు మాత్రమే తీసుకోవాలి. అదే ఎనిమిదో నెంబర్తో వస్తే ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు అలా వస్తే మూడు పావు తీసుకోవాలి. తొమ్మిదో నెంబర్తో వస్తే తొమ్మిది, తొమ్మిది పావు, తొమ్మిదిన్నర, తొమ్మిది ముప్పావుతో వస్తే మనం మూడున్నర తీసుకోవాలి. అదే పదో నెంబర్తో వస్తే పావుతొక్క నాలుగు, అదే ఆరో నెంబర్తో వస్తే పావుతొక్క మూడు, అలా ఉంటదన్నమాట మన మెథడ్ ప్రకారం. ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు క్రాస్ గా ఇది మూడు పావు కదా, మూడు ఇంచులు కదా, ఇది మూడు ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు కరెక్ట్ గా ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్ గా మూడు ఇంచులు. సో ఏడు పావుకి మార్కింగ్ వేసేసుకోండి ఇక్కడ క్రాస్ గా.
అదే విధంగా ఆర్మ్ మనకి ఆర్మ్ లూజ్ అయిపోయింది కదా, హ్యాండ్ లూజ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. సిక్స్ ఇంచెస్ కన్నా కొంచెం తక్కువే ఉంది. మార్కింగ్ వేసేసుకోండి ఇలా క్రాస్ గా ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్ గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో. ఎంత వచ్చినా పర్లేదు, ఇంత అంతని కాదు, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత స్ట్రేట్ గా ఉన్న లైన్ తోటి ఇలాగా స్ట్రేట్ గా ఉన్న స్కేల్ తోటి ఇలాగా స్ట్రేట్ గా లైన్ వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఇలాగా బాక్స్ లాగా రెడీ అయింది కదా. ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ చూడండి, ఈ కార్నర్ దగ్గర నుంచి ఒక ప్లస్ గుర్తులా వచ్చింది కదా, అక్కడ నుంచి ఏడో నెంబర్ తో ఆర్మ్ లూజ్ ఉంటే మనకి ఏం చేయాలంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఏడో నెంబర్తో వస్తే. అదే ఎనిమిదో నెంబర్తో వస్తే పాతకు రెండు, తొమ్మిదో నెంబర్తో వస్తే రెండు ఇంచులు అలా అనమాట. తక్కువ అయ్యే కొద్దీ మనకి ఇక్కడ తక్కువ అవుతా ఉంటుంది. వన్ అండ్ హాఫ్ మార్కింగ్ వేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా, ఈ సైజు ఆ సైజు అని ఏమీ లేదు, ఎవరికైనా వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తీసేసుకోండి. ఇలా నీట్గా కరువు తీసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా షేప్ ఇచ్చేయాలి. అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి ఇది అయిపోయిందండి. ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది చూసారా, ఫ్రంట్ పార్ట్ కోసం చెప్తున్నాను, ఇది బ్యాక్ పార్ట్ ఓకేనా. ఫ్రంట్ పార్ట్ కోసం ఈ ప్లస్ గుర్తు దగ్గర ఏ సైజు వాళ్ళకైనా హాఫ్ ఇంచు, ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ దగ్గర మన వైపుకి వన్ ఇంచు ఇలా ఇవ్వడం వల్ల ఒక్క ముడత కూడా రాదండి, పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది అనమాట. అసలు మీకు తిరిగే ఉండదు బ్లౌజ్ కటింగ్ కి. చాలా మంది మనకి కమెంట్ కూడా చేశారు, చాలా బాగా కుదిరింది అక్క ఈ మెథడ్ లో బ్లౌజ్, ఒక ముడత కూడా రాలేదు హ్యాండ్ కటింగ్ అనేది. సో మీరు కూడా ఇలాగే హ్యాండ్ కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ గా వచ్చేస్తుందండి, అంత బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఓకేనా, ఒక్కసారి ట్రై చేయండి. ఒకే ఒక్క బ్లౌజ్ మొత్తం కూడా నా మెథడ్ లో కట్ చేయండి, ఒకటి కూడా మిస్ అవ్వకుండా. అప్పుడు మీకే తెలుస్తుంది ఫిట్టింగ్ ఫినిషింగ్ ఎలా వస్తుందో. ఇలా కట్ చేసుకోండి. ఇక్కడ మిడిల్లోకి వచ్చిన టక్ ఇచ్చేసేయండి. ఇలా టూ లేయర్స్ మాత్రమే తీసేసుకోవాలి, ఎందుకంటే మనకి రైట్ లెఫ్ట్ ఫ్రంట్ పార్ట్ లో రైట్ లెఫ్ట్ ఉంటుంది కదా, దానికోసం అనమాట. రైట్ లెఫ్ట్ కోసమే మనం ఇలాగ టూ లేయర్స్ మాత్రమే సపరేట్ గా తీసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే ఉందో మార్కింగ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఐబ్రో షేప్ అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుందండి, మనం కట్ చేసే విధానం అలా ఉంటుంది కదా. ఇక్కడ ఒక మార్కింగ్, అడుగు భాగంలో ఒక మార్కింగ్, అంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోత్ అని మనం కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. అర్థమైంది కదా. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి ట్రై చేయండి. యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. Thank you for watching.